Punganur TDP in-charge Challa Ramachandra Reddy ఆధ్వర్యంలో కూడా శ్రీశక్తి విజయోత్సవ సభ ఎంతో ఘనంగా జరిగింది. అంతకుముందు భారీ ర్యాలీ కూడా నిర్వహించారు. కూటమి ప్రభుత్వం ఏదైతే ఇచ్చిన సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమలు చేస్తూ chandrababu నాయుడు ప్రజలకు సుపరిపాలన అందిస్తున్నారని ఈ సందర్భంగా చల్లా బాబు చెప్పిన పరిస్థితి.
ప్రతి కార్యక్రమం కూడా ఈరోజు ఆర్టీసీలో ఎక్కడ పోయినా రాష్ట్రంలో 4 సూపర్ 6 బస్సులు కానీ ఎక్కడ ఏ బస్సులో ఎక్కినా కూడా మీకందరికీ చిన్నప్పటి తెలుసు. ప్రతి సంవత్సరం పేపర్లో చూస్తా ఉన్నారు, టీవీలో చూస్తా ఉన్నారు. బస్ ఛార్జీలు ఆర్టీసీలో పెంచేశారు, బస్ ఛార్జీలు పెంచేశారు, ఇంకెట్లా మనం పోయేది అని. ఈ పొద్దు బస్ ఛార్జీలు ఎంతనా పెంచుకొని మీరు చంద్రన్న పేరు చెప్పుకునే దేశమంతా తిరిగే పరిస్థితి వచ్చిందంటే ఫ్రీగా అదే chandrababu నాయుడు ఘనత అని చెప్పి మీరందరూ కూడా ఆలోచన చేయాలా. మహిళలందరూ బాగా ఆలోచన చేయండి. ప్రతి కార్యక్రమం కూడా ఈ రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలున్నా, గత ప్రభుత్వం చేసిన సర్వనాశనం చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినా ప్రగతి ముందుకు సాధించుకొని పోతూ చెప్పిన కార్యక్రమాలు ఎప్పటికప్పుడు సూచన పాటిస్తూ ముందుకు తీసుకుని వెళ్తున్న మన ముఖ్యమంత్రి గారికి మీరందరూ కూడా ధన్యవాదాలు తెలియజేయాల. ఎందుకంటే మీరు బాగా ఆలోచన చేయండి. ఈ రోజు బోయకంగమ్మ గంగమ్మ గుడి ఆశీర్వాదంలో ఉన్నాం. ఈ రాష్ట్రంలో మీకు డ్వాక్రా సంఘాలు పెట్టి మిమ్మల్ని ఇంత దూరం తెప్పించి ప్రతి మగ మనిషి కూడా మీ మీద ఆధారపడే, కుటుంబం మీద ఆధారపడే పరిస్థితికి తెచ్చినారంటే అది chandrababu నాయుడికే తగ్గిందని చెప్పి మీరందరూ కూడా ఆలోచన చేయాల. ప్రతి ఇంట్లో కూడా ప్రతి తల్లి కూడా పొయ్యి మంటేసుకుంటే కళ్ళల్లో నీళ్లు వస్తాయని చెప్పి ఆ రోజు దీపం పథకం పెట్టి ఈ రోజు దీపం పథకం ఈ దేశమంతా అమలు చేసిన ముఖ్యమంత్రి chandrababu నాయుడు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ రోజు సంవత్సరానికి 3 సిలిండర్లు నీకెవరికి భారం లేకుండా ఉచితంగా 3 సిలిండర్లు ఇంటికి ఇచ్చే ఘనత కూడా chandrababu నాయుడు తీసుకున్నారు. ఇదే విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో మహిళల కోసం ఈ రోజు ప్రతి నిత్యము 74, 75 సంవత్సరాల ముఖ్యమంత్రి గారు నిత్యము ప్రతి నెల కూడా మహిళలతో తిరుగుతూ ఎక్కడ చూసినా ఈ రాష్ట్రంలో సంక్షేమం ఒక పక్క, అభివృద్ధి ఒక పక్క చేపట్టుకుంటూ ముందుకు తీసుకున్న ముఖ్యమంత్రిని మీరందరూ ఆశీర్వదించాలా. ఎందుకంటే ఇక్కడ పెట్టాము, మీరందరూ కూడా ఈ మీటింగ్ అయిపోతానే మీరందరూ గంగమ్మ తల్లి దగ్గర పోయి chandrababu నాయుడు గారు నూరేళ్ల ఆశీర్వాదం, నూరేళ్లు వర్ధిల్లాలి, ఈ రాష్ట్రానికి ఇంకొక 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి మీరందరూ కూడా ప్రార్థించాలని చెప్పి మీకు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాం. ఎందుకంటే అటువంటి ముఖ్యమంత్రి మనకి ఇంకా 10 సంవత్సరాలు ఉన్నారంటే ఈ దేశంలోనే కాదు ఈ ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలు నెంబర్ 1 స్థానానికి వస్తారని చెప్పి నేను ఈ బోయకొండమ్మ గారి చేత తెలియజేస్తున్నా. మీరందరూ కూడా ఆలోచన చేయండి. మీరందరూ భగవంతు సన్నిధిలో ఉన్నారు. మీరందరూ కూడా ఆశీర్వదించండి, కొండకెళ్ళండి, గంగమ్మ తల్లిని మొక్కండి, ప్రసాదాలు తీసుకోండి. chandrababu నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా 10 సంవత్సరాలు ఉండాలా, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలని చెప్పి కోరుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంత పెద్ద ఎండ, ఇంత పెద్ద సముద్రం మాదిరి మహిళలు వచ్చినందుకు మీకందరికీ చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై chandrababu నాయుడు, జై లోకేష్ బాబు.
ఈ రోజు మనం ముఖ్యంగా ఇక్కడ విచ్చేసేటువంటి పథకం స్త్రీ శక్తి పథకం ద్వారా ప్రతి ఆడబిడ్డలకు మన కూటమి ప్రభుత్వం అందించిన ఆర్థిక స్వాతంత్ర్యం. సో అవునా కాదా అని ఇప్పుడు చెప్పండి. మన బాబు గారు స్త్రీ శక్తి పథకము ఆర్థికంగా మనల్ని స్వాతంత్ర్యం ఇచ్చినట్ట లేదా? అవునా కాదా? మీరే చెప్పాలి కదా. తర్వాత వ్యాపారస్తులు, చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళు ఆ ఊరికి ఈ ఊరికి చిన్న చిన్న పనుల మీద తిరుక్కుంటూ అమ్ముకుంటూ ఉంటారు, అవునా కాదా? వర్తకులు అంటే కూరగాయలు కావచ్చు, చిన్న చిన్న వ్యాపారస్తులు కావచ్చు, వాళ్ళు సంపాదించే సంపాదన ఎంత వస్తుందంటే వాళ్ళు వచ్చే సంపాదనలో బస్ ఎక్కినారనుకో సగం డబ్బులు బస్ ఛార్జీలకే అయిపోతుంది, అవునా? మన ఆడవారు ఏదైనా 10 మీద డబ్బులు మిగిలిపెట్టుకోవచ్చు. సగం ప్రభుత్వం పెంచిన ఛార్జీలు మరి సగం కాదు కదా మనకి. గత ప్రభుత్వం పెంచిన బస్ ఛార్జీలకి మనకి వచ్చే ఆదాయంలో సగం కదా, నాలుగో వంతు కూడా మనకి మిగిలేదు కాదు. మన బాబు గారు స్త్రీ శక్తి పథకం ద్వారా మనకు అన్ని విధాల అనగా ఆర్థికంగా స్వతంత్రంగా ఉండి చదువులో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, మహిళలు ముందడుగు వేయాలని మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu నాయుడు మహిళలు పెద్దపీట వేశారు.